హలో అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని ఆ శివయ్యనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళామని చెప్పాను కదా, అక్కడే ఈ శివయ్యకైతే అభిషేకం అయితే చేసుకున్నాము. ఇంకా ఈ వీడియో పోస్ట్ చేయడం అయితే కాస్త లేట్ అయిపోయిందనమాట. ఇంకా నేను ఊరు నుంచి వచ్చేసరికి నాకైతే బోలెడు పనులు అలాగే పడ్డాయి. ఆ పనులన్నీ పూర్తి చేసుకున్న తర్వాత తీరిగ్గా ఈ వీడియో పోస్ట్ చేద్దామని చెప్పేసి కొంచెం లేట్ చేసేసరికి అయితే మరీ చాలా లేట్ అయిపోయింది. ఇంకా ఏదైతే ఏముంది, ఇప్పటికైనా ఈ వీడియో పోస్ట్ అయితే చేస్తున్నాను మీ అందరి కోసం. ఇంకా అక్కడ మేము అభిషేకం ఎలా చేయించుకున్నాము ఏంటనేది అయితే ఈ వీడియోలో మొత్తం అయితే చూపిస్తాను. మనం ఎక్కడికి వెళ్ళినా మనకు తొందరగా స్పర్శ దర్శనం అయితే దొరకదు, కానీ ఇక్కడైతే మనస్ఫూర్తిగా ఆ శివయ్యకి నేను మనసారా అభిషేకం అయితే చేసుకున్నాను. మేము అక్కడికి వెళ్ళిన తర్వాత పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర ఈ 5 పదార్థాలు అయితే తీసుకుపోయినాము. ముఖ్యంగా శివయ్య కోసం అక్కడ ఆవు పాలు అయితే తెప్పించుకున్నాం అనమాట. ఇంకా ఆవు పాలు తెప్పించుకొని శివయ్యకైతే అభిషేకం అయితే స్టార్ట్ చేసినాము. అసలు అభిషేకం చేస్తామని కూడా అనుకోలేదనమాట. అనుకోకుండా శివయ్య మాతో అభిషేకం అయితే చేయించుకున్నాడు. అక్కడికి వెళ్ళే వరకు అయితే అభిషేకం చేద్దామని అనుకోలేదు. వెళ్ళగానే మనసులో అనిపించింది, ఈరోజు శివయ్యకు అభిషేకం చేసుకుందాం, చివరి కార్తీక సోమవారం కదా, ఇంకా మళ్ళీ సమయం అయితే దొరకదు కదా, ఇంత మంచి అవకాశం దొరికింది ఎందుకు వదులుకోవాలని చెప్పేసి శివయ్యకైతే అభిషేకం అయితే చేసుకున్నాం అనమాట. మేము దగ్గరగా శివయ్య దగ్గరగా కూర్చొని శివయ్యని మా చేతులతో తాకి అభిషేకం చేస్తుంటే ఎంతో సంతోషంగా అనిపించింది మాకు. నేను, మా ఆయన, మా చెల్లి, మా మరిది, ఇంకా వాళ్ళ ఊళ్ళో ఇంకా ఇద్దరు, మేమందరం కలిసి అయితే శివయ్యకైతే అభిషేకం చేసుకున్నాము. ఒక్కొక్కరుగా చేసుకుంటే టైం చాలా లేట్ అవుతుంది అనేసరికి అందరం కలిసి ఎవరు తెచ్చుకున్న పదార్థాలతో వాళ్ళైతే అభిషేకం అయితే చేసుకున్నాము. ఫస్ట్ అయితే శివయ్యని నీళ్ళతో కడుక్కొని తర్వాత కొంచెం పత్రి పెట్టేసి తర్వాత అయితే మేము తెచ్చుకున్న పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర ఈ పదార్థాలన్నీ ఒక్కొక్కటిగా శివయ్య పైన వేస్తూ శివయ్యకైతే అభిషేకం అయితే చేసుకున్నాము. చాలా సంతోషం అనిపించింది అనమాట. ఇంత దగ్గరగా శివయ్య దగ్గర కూర్చొని అభిషేకం చేస్తుంటే నా మనసు అయితే చాలా పులకించిపోయింది. ఇంకా శివయ్యనైతే నీళ్ళతో నీట్గా కడుక్కున్న తర్వాత అన్నీ వేసుకొని మేమైతే అభిషేకం అయితే కంప్లీట్ చేసుకున్నాము. అందరం కలిసి చేసుకున్నాం కాబట్టి చాలా సంతోషం అనిపించింది. ఇలా ప్రతిసారి ఎక్కడ టైం కుదిరితే అక్కడ శివయ్యకైతే అభిషేకం చేసుకోవాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అభిషేకం అయిన తర్వాత అలంకరణ ఉంటది కాబట్టి తర్వాత ఇంకా శివయ్యకైతే పత్రి మాత్రమే పెట్టి మా అభిషేకం అయితే ముగించుకున్నాం అనమాట. తర్వాత అన్నపూజ కార్యక్రమం కూడా ఉంటదన్నారు కాబట్టి శివయ్యకైతే ఎక్కువగా అలంకరణ చేయలేదు.